నా తల్లికి ఊపిరి పోయండి దీనావస్థలో కుమారుడు వేడుకోలు సాయం చేసే చేతులకు చేతులెత్తి మొక్కుతా. మెదడుకు సంబంధించిన వ్యాధితో తల్లడిల్లుతున్న తల్లి ఇప్పటికే తొమ్మిది లక్షల రూపాయల ఖర్చు, మరో ఇరవై లక్షల రూపాయల అవసరం. దాతల ఆపన్న హస్తం కోసం ఎదురుచూపు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న తన తల్లి ప్రాణాలను కాపాడాలని కుమారుడు ప్రాధేయపడుతున్నాడు. ఆరోగ్యశ్రీ పథకం వర్తించకపోవడం, సీఎం రిలీఫ్ ఫండ్కు ఎన్నికల కోడ్ కారణంతో మంజూరు కాలేదని నెల్లూరుకు చెందిన ముత్యాలపాటి వెంకట శివకుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు అయ్యప్ప గుడి ప్రాంతంకు చెందిన ముత్యాలపాటి వెంకట శివకుమార్ తల్లి పార్వతి దాదాపు నెల రోజులుగా మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారు. ఆమెను చికిత్స నిమిత్తం చెన్నై విజయ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
తొమ్మిది లక్షల వరకు బిల్ అయింది. ప్రజెంట్ ఫోర్ లక్షల దాకా, నాలుగు లక్షల దాకా కట్టి ఉన్నాము. కొందరు దాతల సహాయంతో ఈ మధ్య ఒక నాలుగు రోజుల నుంచి కొంత సహాయం అందింది. ఇంకా ఇరవై లక్షలు అమౌంట్ కావాల్సి వస్తుంది. ఎమర్జెన్సీ పొజిషన్లో ఉంది. ప్రాణాపాయ స్థితిలో వదిలిపెట్టలేక మా అమ్మగారిని బతికించవలసిందిగా నా తల్లిగారికి ఊపిరి ఊపిరి పోయాలని, దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి సాయం చేయాలని వేడుకుంటున్నాను. ఆరోగ్యశ్రీ వర్తించకపోవడంతో చెన్నైకి తీసుకెళ్ళి ఉన్నాను. అక్కడ అనుకోకుండా ఎమర్జెన్సీ, ఇప్పుడు ప్రజెంట్ కొంచెం స్టేబుల్గా ఉందండి. దయచేసి ఎవరైనా దాతలు ఉంటే మా అమ్మగారిని బతికించాలని కోరుకుంటున్నాను. ఏడో తారీఖు విజయ హాస్పిటల్లో చేరిందండి. ఇంకా హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఐసీయూలో ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీ డేస్ దాకా ఉండవలసి వస్తుంది. రోజుకు ఒక లక్ష రూపాయల దాకా అవుతుందని చెప్పారు. వేరే ఇంకా మా వాళ్ళు two months three months bed reading ఉంటుంది అని చెప్పారు. మ్యాక్సిమం టోటల్గా ఒక నియర్లీ ట్వంటీ ల్యాక్స్ దాకా ఇంకా అవసరం అవుతుంది అని చెప్తున్నారు. మా phone number seven zero three two five eight seven zero three one నా ఫోన్ నెంబరు. నా పేరు Muthyalapati Venkata Shivakumar. PhonePe Google Pay number కూడా seven zero three two five eight seven zero three one.
Problem ఏంటండి అసలు? ఏ problem మీద?
Brain brain మెదడు కాదు, brain stroke brain stroke brain stroke. మా మా తండ్రి గారు ఒక మూడు సంవత్సరాల క్రితము, అదే ఫోర్ ఇయర్స్ దరిదాపులో యాక్సిడెంట్లో చనిపోయారు. ఒక ఆలోచన ఆమెకి అసలు ఇదయింది బాగా.
ప్రజెంట్ దేవుడి దయ వల్ల స్టేబుల్గానే ఉంది. ప్రజెంట్ మేము కట్టుకునే పొజిషన్లో ఉన్నాము. కానీ వాళ్ళు కడితేనే మీరు, లేకపోతే మీరు మీరు తీసుకొని వెళ్ళిపోండి అని ప్రెజర్ చేస్తున్నారు. తీసేస్తాము, వెంటిలేటర్ తీసేస్తాము, తీసేసుకోపోండి అంటున్నారు. కానీ ప్రజెంట్ మటుకు ఇంకా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఈ హాస్పిటల్ వాళ్ళు చేస్తున్నారు. ఏం చేయలేదు, చేస్తానే ఉన్నారు, అయినా కానీ చేస్తున్నారు.
కలెక్టర్ గారిని కలిసారా? కలెక్టర్ని కలిసారా?
కలెక్టర్ని కలవాలి సార్, కలెక్టర్ అర్జీ ఇస్తారు. మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడే నేను నిన్న వచ్చాను సార్ చెన్నై నుంచి. మా చెల్లెలు మా తమ్ముడు అక్కడ చూసుకుంటాము. వేదావతి, విజయ్ కుమార్ మా అక్కడ విజయ హాస్పిటల్లో అక్కడే ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష, మాది భుజమిషి నెల్లూరు, ట్వంటీ ఫిఫ్త్ వార్డు మాది వచ్చేసి. మా అత్తగారు వచ్చేసి ముత్యాలపాటి పార్వతి మా అత్తగారి పేరు. ఆమెకి సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి నియర్లీ వన్ మంత్ అయ్యింది. సో ఫస్ట్ నారాయణ తీసుకెళ్ళామండి. నారాయణ తీసుకెళ్తే అక్కడేమో ఆరోగ్యశ్రీ కార్డు వర్కబుల్ అవ్వదని చెప్పారు. ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డు లేనందువల్ల మేము చెన్నైకి కానీ బెంగళూరుకి కానీ తీసుకెళ్ళండి, అక్కడ స్టాఫ్ నారాయణ స్టాఫ్ చెప్పారు. సో అందుకో అందువలన మేము చెన్నైకి తీసుకోవాల్సి వచ్చింది. అక్కడ వన్ డే ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసాము. పరిస్థితి వచ్చేసి స్టేబుల్గానే ఉంది అని చెప్పి చెన్నై విజయ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. తర్వాత మళ్ళీ వచ్చేసి పేషెంట్ ట్రీట్మెంట్కి సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి మళ్ళీ ఐసీయూలోకి తీసుకెళ్ళారు. ఐసీయూలో నియర్గా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి ఐసీయూలోనే ఉందండి పేషెంట్. అక్కడ పర్ డేకి నియర్గా వచ్చేసి వన్ ల్యాక్ దాకా అవుతుంది. వాళ్ళు ఏమంటే మీరు అమౌంట్ పే చేస్తేనే మేము ట్రీట్మెంట్ చేస్తాము, లేకపోతే లేదు, మీరు పేషెంట్ ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పి అంటున్నారు. సో మా దగ్గర ఉన్నంత వరకు మేము పెట్టున్నామండి. ఫోర్ ఫోర్ ల్యాక్స్ దాకా పెట్టున్నాం నియర్గా ఇప్పటి వరకు. మా స్తోమతకు మించి పెట్టున్నాము రియల్ యాక్చువల్గా చెప్పాలంటే. సో ఎవరైనా కానీ కళ్ళ కన్న తండ్రిని కన్న తల్లిని వదులు వదులుకోలేక ట్రీట్మెంట్ కోసం సహాయం కోసం వచ్చున్నామండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.